దేశంలోనే అతిపెద్ద retail real estate platform cell Nexus Select Trust వారు లేక్స్ ఆఫ్ హ్యాపీనెస్ కింద పదవ చెరువు అయిన మియాపూర్ గురునాథ్ చెరువుకు కొత్త శోభను కలిగించారు. ఈ చెరువు పునరుద్ధరణకు విజయవంతంగా పూర్తి చేశారు. స్థానికులకు అప్పగించారు. ఈ సందర్భంగా Nexus Select Trust C E O Dilip Singhal మాట్లాడుతూ ట్వంటీ ట్వంటీ టూలో ప్రారంభమైన ఈ కార్యక్రమం కింద పట్టణ, గ్రామీణ ప్రాంతాల్లో అంతరించిపోతున్న నీటి వనరులను సామూహిక భాగస్వామ్యంతో పునరుద్ధరించడమే లక్ష్యంగా పెట్టుకున్నామన్నారు.
हमारा जो नेक्सस टीम है ना, बैक एंड में और भी दस बीस आदमी बैठा है। उनका बिजनेस कैसा चला रहा है, क्या कर रहा है, मुझे पता नहीं है। बट हमने एक मेल भेजा, एक मैसेज भेजा और पैसा चाहिए बोल दे तो पूछने का पहले ही पैसा आया, इसलिए जल्दी काम हुआ। वो लोग भी एक एक रुपया वेस्ट नहीं किया। बहुत सारे कंपनीज है सीएसआर में एक कैप हो, हैट हो, ये वो लगा के वो लोग पैसा पूरा नाश कर देते हैं, सैंडविच वगैरह खा के, डब्बा वब्बा दिला के। बट नेक्सस है एक एक
Hyderabad team, to our E S G partners, civic bodies, residents, this lake is a symbol of what collective effort can.
Just एक प्रिंट आउट दे सकता था, थ्री डी प्रिंटिंग कर सकता, पूरा सीएनसी कटिंग करके बनाया है। सो ये प्यार है सर, ये प्यार को बट सारे।
గురునాథ చెరువు బ్యూటిఫికేషన్ చేసుకోవటం, బ్యూటిఫికేషన్ చేసినాక ఇనాగ్రేషన్ చేసుకోవటం అనేది చాలా సంతోషంగా ఉంది. లేక్ మ్యాన్ ఆఫ్ ఇండియా మా మిత్రుడు శ్రేయోభిలాషి ఆనంద్ గారి డైరెక్షన్లో నెక్సస్ మాల్ వారి సహకారం సిఎస్ఆర్ ఫండ్ ద్వారా మురుకు కూపంలా స్లడ్జ్ని హండ్రెడ్ పర్సెంట్ క్లియర్ చేసి walking track, greenery, concrete jungle అనేది లేకుండా గ్రీనరీతో మంచి వాతావరణం, మరి ఇక్కడ యాభై సంవత్సరాలుగా చూడనటువంటి వాతావరణాన్ని ఈ ప్రాంతానికి తీసుకురావటం అనేది చాలా సంతోషంగా ఉంది. మార్నింగ్ చూస్తూ ఉంటే వేల మంది వాకింగ్, పక్షులు. ఇంతకుముందు ఏంటంటే చెరువులు శేర్లింగంపల్లి కాన్స్టిట్యూన్సీ వన్ బై వన్ శుభ్రం చేసుకుంటూ వస్తూ ఉన్నాం. ఇప్పటికే ఒక ముప్పై చెరువులకి చేసుకోవటం, ఎంజాయ్ చేయటం, అండర్ ప్రోగ్రెస్లో పనులు ఉండటం ఉంటే మిగిలిన చెరువులు అన్నీ కూడా ఎయిటీ పర్సెంట్ రేంజ్లో ఉన్నాయి. ఇది హండ్రెడ్ పర్సెంట్ కంప్లీట్ అయింది. కంప్లీట్ అయిపోయిందని చెప్పి చేతులు దులుపుకోవటంలే, మూడు సంవత్సరాలు మెయింటైన్ చేస్తాం. ఈ ప్రాంత ప్రజలకి అవేర్నెస్ తీసుకొస్తాం. నీట్గా ఎలా ఉండాలా, వాటర్ని ఎలా మార్చుకోవాలా, వాటర్ గ్రౌండ్ స్టోరేజ్ ఏ రకంగా చేసుకోవాలా, హార్వెస్టింగ్ విధానం ఏమిటి అనే దాని మీద కూడా అవేర్నెస్ తీసుకొచ్చి ఈ ప్రాంతంలో మరి ఆనంద్ గారు బాగా అనుభవం, ఇండియా వైజ్గా అన్ని చెరువులు చూస్తూ ఉన్నారు. నదులు.